హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో పూర్ణాల పిండి అనేది, అంటే లోపల స్టఫింగ్ ఉంటుంది కదా, అది ఎటువంటి నానబెట్టే పని లేకుండా ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి పూర్ణం లోపల స్టఫింగ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ఈ పూర్ణం బూరెలు అనేవి చాలా సింపుల్గాను తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కుక్కర్లోకి పచ్చనిపప్పు అనేది ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు తీసుకుంటున్నానండి. నేను ఈ పప్పుని నానబెట్టడం కానీ అలాంటిది ఏమీ చేయట్లేదు. పచ్చిపప్పుతోనే పూర్ణం లోపల స్టఫింగ్ అనేది, చాలామంది పప్పుని నానబెట్టేసి దాన్ని ఉడికిస్తారు కదా, అలా ఏం అవసరం లేకుండా ఈ విధంగా రెండు గ్లాసులు పచ్చనిపప్పు తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి అందులోకి ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని గ్లాసున్నర వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి మినిమం ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. అది మంటని ఒకసారి హైలో ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఈ పచ్చని పప్పు అనేది ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన పచ్చని పప్పు కాస్తంత పొలుగ్గా ఉంటేనే మనకి పూర్ణం బూరెలు అనేవి చాలా టేస్టీగాను అలాగే చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. ఇలా ఉడికించుకున్న పప్పుని ఇలాంటి పప్పు గుత్తితో కానీ ఏదైనా మ్యాష్ చేస్తే మ్యాషర్తో కానీ ఇలా నలుపుకోవాలి. ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయడం వల్ల మనం బెల్లం యాడ్ చేసినప్పుడు ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఇలా ఉడికించుకున్న దాన్ని పప్పు గుత్తితో సహాయంతో ఇలా మెత్తగా నలుపుకోవాలండి. అలా అని మరీ మెత్తగా కాకుండా అలా మరీ పలుకుగా కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా నలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి మేము హాఫ్ కేజీ వరకు బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఏ రెండు గ్లాసుల పచ్చనిపప్పుకి మీకు మెజర్మెంట్ చెప్పాలంటే ఒక గ్లాసున్నర వరకు బెల్లం అనేది సరిపోతుంది. మీరు మీ తీపిని బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా బెల్లం యాడ్ చేసుకొని మొత్తం పప్పులోకి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకోవడం వల్ల పూర్ణాలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే లోపల బంకగా ఉండకుండా చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే ఇందులోకి హాఫ్ చిప్ప వరకు ఎండు కొబ్బరి చిప్ప ముక్కలు, అలాగే నాలుగైదు ఇలాచీలు యాడ్ చేసి వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ముందుగా ఉడికించుకున్న పచ్చెనపప్పు బెల్లంలోకి యాడ్ చేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా కొబ్బరి యాడ్ చేయడం వల్ల మరింత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కొబ్బరి అనేది యాడ్ చేసాం కదా, దీన్ని గరిటె సహాయంతో మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మంటని అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ కొబ్బరి అంతా ఈ పప్పులోకి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టయితే బెల్లంలోని నీరంతా దగ్గరికి అయిపోయి పప్పు ఇంత గట్టిగాను ఉంటేనే మనకి పూర్ణాలు అనేవి చాలా సాఫ్ట్గాను అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి అనేది కాస్తంత చల్లారిన తర్వాత మనకి కావలసిన సైజులో ఉండలు అనేవి తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మొత్తంగా కలుపుకొని పిండిని మరొకసారి ఎక్కడ కొబ్బరి అనేది ఉండకుండా మొత్తంగా పప్పుని బెల్లాన్ని మొత్తం ఉడికించుకొని రెడీగా ఉంచుకున్నాం కదా. నేనైతే మనకి సరిపడా ఈ విధంగా ఈ సైజులో ఉండలు అనేవి తయారు చేసుకుంటున్నాను. ఈ పూర్ణం బూరెలు అనేవి ఈ ఉగాదికి ఎంతో సింపుల్గాను తక్కువ టైంలో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగానే అట్టుపిండి అనేది తయారు చేసుకున్నానండి నేను. మీరు అట్టుపిండిని ముందుగానే తయారు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ విధంగా అట్టుపిండి బ్యాటర్ అనేది ఒకసారి స్పూన్ సహాయంతో బీట్ చేస్తున్నట్టు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగ అట్టుపిండి అనేది ఇంత గట్టిగా ఉంటేనే మనకి పూర్ణ బూరెలు అనేవి ఎటువంటి చేదటం అలాగే స్టఫింగ్ బయటికి రావటం అనేది లేకుండా మంచిగా రౌండ్ షేప్లో వస్తాయన్నమాట. ఇప్పుడు మనం పూర్ణాలన్నింటినీ లోపల స్టఫింగ్ అనేది బాల్స్ అనేవి రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పూర్ణాలు ఎలా వేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వేళ్ళుతో పూర్ణం బూరెలు అనేవి తడుతూ వేస్తే పూర్ణం బూరెల లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చక్కగా నీట్గా రౌండ్గాను అలాగే ఎటువంటి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా వస్తాయండి. వేళ్ళుతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ముంచి వేయడం వల్ల చాలా తేలికగా వేసుకోవచ్చు అనమాట. అలాగే పూర్ణాలు ఆయిల్ యాడ్ చేసిన వెంటనే గరిటె అనేది పెట్టకూడదండి. ఒకవైపు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం గరిటె పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలి. అలా అని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మాత్రమే ఈ పూర్ణం బూరెలు అనేవి తయారు చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయడం వల్ల పైన పూతపిండి అనేది త్వరగా మాడిపోయి టేస్ట్ అంతా బాగుండదు. అందుకని మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పూర్ణం బూరెలు అనేవి రెడీ చేసుకోవాలి. చూసారు కదా, మనకి పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయాయి. ఎంతో సింపుల్గాను టేస్టీగా తక్కువ టైంలోనే ఎటువంటి నానబెట్టే పని లేకుండా పూర్ణం బూరెలు అనేవి ఈ విధంగా తయారు చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.